ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేష రాశి వారికి 13, 14, 15, 16 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 4 రోజులు మీ జీవితంలో కొంచెం ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలను మరియు ఇక శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మొదటి రాశి అంటే అర్థం ఏంటి? మీతోనే మొదలు, మీతోనే ప్రారంభం. ప్రపంచానికి దారి చూపించే నాయకులు మీరు. మీలో ఎప్పుడు ఆర్మీ ఒక అగ్నిజాల ఉంటుంది. ఎందుకంటే మీరు అది అగ్నితత్వం. అందుకనేమో కొత్త పని మొదలు పెట్టాలన్నా, ఎవరిని వెళ్ళని దారిలో నడవాలన్నా అందులో మీ వైపు చూస్తారు. మీలోనే ఆ ధైర్యం, ఆ ఉత్సాహం చూస్తే చుట్టూ ఉన్నవారికి కూడా ఏదో సాధించాలని స్ఫూర్తి వస్తుంది. చీకట్లో మొదటి దీపాన్ని వెలిగించేది మీరే. స్తబ్దగా ఉన్న చోట కదలికను తెచ్చేది మీరే. అందుకే మీరు కేవలం వ్యక్తులు కాదు, మీరు ఒక నడిచే శక్తి. మీ రాశి అధిపతి గ్రహాల సేనాని అయిన కుజుడు మీకెంత ధైర్య సాహసాలను ఇచ్చాడో తెలుసా? అందుకే మీరు ఒక సైనికుడు ఎప్పుడు మేల్కొని ఉంటాడు. మీరు నిజాయితీకి నిలువుటద్దం. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఇంకొకటి మాట్లాడడం మీకు చేత కాదు. సూటిగా స్పష్టంగా మాట్లాడతారు. కొందరికి ఇది కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళకు తెలుసు అది మీలోని స్వచ్ఛతని. అన్యాయాన్ని చూసి అసలు సహించలేరు. బలహీనులకి అండగా నిలబడాలని తపన మీలో ఉంటుంది. అందుకే మీలో ఉన్న అక్కడ ధర్మానికి, న్యాయానికి ఒక గొంతు ఉంటుంది. ఆ గొంతుకే మీరు. మీ రాశి చిహ్నమైన పొట్టేలు, దాని గుండె మీకు చక్కటి సరిపోతుంది. సమస్య ఎంత పెద్దదైనా సరే దాన్ని పారిపోవడం కాదు, ఎదురెళ్ళి ఢీకొట్టడం మీ నైజం. వెనకడుగు వేయడం మీ నిఘంటువులోనే లేదు. జీవితంలో ఎన్నిసార్లు కింద పడినా మరింత శక్తితో పైకి లేస్తారే తప్ప ఓటమిని అంగీకరించి అక్కడే ఉండిపోరు. మీలోని ఆ పట్టుదల, ఆ పోరాట పటిమ చూసి విధి సైతం కొన్నిసార్లు దాన్ని ఇవ్వక తప్పదు. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు అంటే అది పూర్తయ్యే వరకు నిద్ర పట్టదు, విశ్రాంతి ఉండదు. ఈ గుణమే మిమ్మల్ని సామాన్యుల నుండి అసామాన్యులుగా మారుస్తుంది. బయటకు ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా మీ లోపల చిన్నపిల్లల లాంటి స్వచ్ఛమైన మనసు దాగి ఉంటుంది. నమ్మిన వారి కోసం ప్రాణం కూడా ఇస్తారు. స్నేహానికి మీరు ఇచ్చే విలువ అంతా ఇంత కాదు. మీ వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే మాత్రం మీలోని సింహం నిద్రలేస్తుంది. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. మీలో ఆవేశం ఎంత నిజమో మీలోని ప్రేమ అంతకంటే స్వచ్ఛమైనది. అందుకే అంటారు, మేషరాశి స్నేహితుడుంటే కొండంత అండ ఉన్నట్టే అని. మీరు కేవలం ఒక రాశి కాదు, మీరు ఒక శక్తి, నడిచే ధైర్యం, ముందుకు నడిపించే స్ఫూర్తి. ఈ ప్రపంచానికి మీలో మార్గదర్శకులు ఎప్పుడూ అవసరం. ప్రస్తుతం మీ జీవితంలోని ఒక విచిత్రమైన పరిస్థితి నడుస్తుందని నాకు తెలుసు. ఒకవైపు పనులు ముందుకు సాగనట్టు, అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది. దీనికి అర్థం ముఖ్య కారణం శనిదేవుడు మీ వ్యయస్థానమైన 12వ ఇంట్లో ప్రవేశించడం. దీనివల్ల అనవసరమైన ఖర్చులు పెరగడం, ఎంత సంపాదించినా డబ్బులు చేతిలో నిలవకపోవడం, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవడం, మనసులోని ఏదో తెలియని ఆందోళన వంటివి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుండొచ్చు. కొన్నిసార్లు మీరు ఎంత మంచి చేసినా సరైన గుర్తింపు రావడం లేదని, మీ వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదని చిన్న బాధ కూడా కలగవచ్చు. ఇది మిమ్మల్ని పరీక్షిస్తున్న కాలం. కానీ గుర్తుపెట్టుకోండి, బంగారం అగ్నిలో కారితే దాని విలువ పెరుగుతుంది. ఇప్పుడు పరీక్ష మిమ్మల్ని మరింత బలమైన వజ్రంలాగా తయారు చేయడానికి వచ్చింది. అయితే ఇదే సమయంలో మీ ప్రమేయం లేకుండా కొన్ని అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మీ ఆరవ ఇంట్లో కుజుడు సంచరించడం వలన మీకు తెలియకుండానే మీ పాత శత్రువులు బలహీనపడుతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పాత సమస్యలకు పరిష్కారం దొరుకుతున్నాయి. చాలా కాలంగా ఉన్న ఆరోగ్య సమస్యలు లేదా అప్పుల బాధ నుండి మెల్లమెల్లగా బయటపడతారు. మీ అంతరాత్మ చెప్పేది వినండి, అది మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. పైకి మీరు కష్టపడుతున్నట్టు అనిపించినా తెర వెనుక మీ శత్రువులపై, సమస్యలపై విజయాన్ని సాధిస్తున్నారు. మీలో ఒక అంతర్గత శక్తి మేలుకొని మిమ్మల్ని కాపాడుతుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేశారో వారి త్వరలో మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మీకు జరగబోయే మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం. దేవగురువైన బృహస్పతి మూడో ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది మీకు కొండంత బలం, ధైర్యం రెట్టింపు అవుతుంది. ఇంతకాలం మీ పని చేయగలనా అని సంశయించిన మీరే ఇకపై మీ పని నేనే చేయగలను అని ముందడుగు వేస్తారు. మీ మాటలకు ఒక ప్రత్యేకమైన శక్తి వస్తుంది. మీరు మాట్లాడితే చాలు, పనులు వాటంతట అవే జరిగిపోతాయి. కమ్యూనికేషన్స్, మార్కెటింగ్, మీడియా, రచన వంటి రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక సువర్ణ అవకాశం. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. చిన్న చిన్న ప్రయాణాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మీ సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడి వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. కాబట్టి మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి అనేవి తాత్కాలికాలు, అవి మేఘాలాంటివి పచ్చి వెళ్ళిపోతాయి. కానీ మీ రాబోతున్న గురుబలం, మీరు పెరుగుతున్న ధైర్యం అనేవి సూర్యుడి లాంటివి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూనే మీ ధైర్యంతో, మీ మాట తీరుతో వచ్చే కొత్త అవకాశాలని అస్సలు వదులుకోకండి. మీ రెక్కల కష్టమే మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. ఈ కాలం మిమ్మల్ని బలహీనపరచడానికి రాలేదు. భవిష్యత్తులో మీ కొత్త అందుకోబోయే కొత్త విజయాలకు మిమ్మల్ని సిద్ధం చేయడానికి వచ్చింది. ధైర్యంగా ముందుకు సాగండి, విజయం మీదే. మేషరాశి వారికి రాబోయే అంటే 4 రోజులు ఆగస్టు 13, 14, 15, 16 తేదీలలో మీ జీవిత ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ గ్రహ సంచార కొన్ని అద్భుతమైన యోగాలు ఉన్నాయి, అలాగే కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, గ్రహాలు మనకి మార్గాన్ని మాత్రం సూచిస్తాయి. ఆ మార్గంలో ఎలా నడవాలనే సంకల్పం మన చేతిలోనే ఉంటుంది. సవాళ్ళను చూసి భయపడకుండా వాటిని అవకాశాలుగా మార్చుకునే శక్తి మీకుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ 4 రోజుల ప్రయాణం వెళ్దాం. ఆగస్టు 13 ఈరోజు మీలో కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచన మెరుస్తుంది. మీ మనసు లాభాల వైపు, మీ కోరికల వైపు నెరవేర్చుకోవడంలో పరుగుతీస్తుంది. దీనికి కారణం మీ లాభస్థానమైన 11వ ఇంట్లో చంద్రుడు రాహువుతో కలిసి ప్రయాణించడం. ఇది మిమ్మల్ని చాలా ఆశగా, సామాజికంగా చురుకుగా చేస్తుంది. ముఖ్యంగా మీ ఆర్థిక స్థితి ఈరోజు బలంగా కనిపిస్తుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లేదా ఆ సంపద నుండి ఆకర్షణ ధనలాభం పొందే సూచన ఉంది. ఆదాయ మార్గాల గురించి తీవ్రంగా ఆలోచిస్తారు. స్నేహితుల ద్వారా లేదా పెద్ద సోదరుల ద్వారా మీకు ఆర్థికంగా సహాయం అందవచ్చు. వ్యాపారస్తులకి ఇది ఒక అద్భుతమైన రోజు. మీ లాభస్థానంలో ఉన్న రాహువు చంద్రుడు మీకు ఊహించని అవకాశాలను అందిస్తాడు. కొత్త కస్టమర్లు, కొత్త డీల్స్ మీకు వస్తాయి. మూడవ ఇంట్లో ఉన్న గురువు శుక్రుల కలయిక మీ మాట తీరుకు ఒక అయస్కాంత శక్తిని ఇస్తుంది. మీరు మాట్లాడితే చాలు, పనులు వాటంతట అవే జరిగిపోతాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్స్, మార్కెటింగ్, కన్సల్టెన్సీ రంగాల్లో ఉన్న వ్యాపారస్తులకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆరవ ఇంట్లో ఉన్న కుజుడు మీకు శత్రువులపై పోటీపై విజయాన్ని అందిస్తారు. మీ పనులు ఎదురయ్యే అడ్డంకులను మీరు చాలా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కానీ మీ నాలుగో ఇంట్లో సూర్యుడు, వక్రగమంలో ఉన్న బుధుడు ఉండడం వలన పని ప్రదేశంలో కొన్నిసార్లు మీకు అహం దెబ్బ తినవచ్చు లేదా చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. ప్రశాంతంగా ఉండండి. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ దృష్టి ఎక్కువగా బయట ప్రపంచం మీద, స్నేహితుల మీద, లాభాల మీద ఉంటుంది. దీనివల్ల ఇంట్లో వారికి మీరు తగిన సహాయం ఇవ్వలేకపోతున్నారనే భావన కలగవచ్చు. ఈ నాలుగో ఇంట్లో ఉన్న సూర్యుడు, తిరుగమన బుధుడు ఇంట్లోకి ప్రశాంతతకు కొద్దిగా భంగం కలిగించవచ్చు. తల్లిగారితో మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్తగా చూసుకోండి. పాత ఆస్తుల గురించి లేదా ఇంటికి సంబంధించిన పత్రాల విషయంలో కొన్ని ఆలస్యాలు జరగవచ్చు. వివాహితులకి ఈరోజు పర్వాలేదని చెప్పండి. మీ భాగస్వామితో సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ఆనందాన్ని ఇస్తుంది. కానీ మీ ఐదో ఇంట్లోకి ఏదో ఉండడం, 11వ ఇంట్లో రాహుచంద్రుడు కలయిక ప్రేమను కొంచెం అసంతృప్తిగా అనిపించవచ్చు. ఒకరికొకరు మీ భావాలను పంచుకోవడం చాలా ముఖ్యం. ప్రేమికులకు కూడా ఇదే వర్తిస్తుంది. మీ సంబంధంలో తీవ్రత ఎక్కువ ఉంటుంది. కానీ అదే సమయంలో అంచనా కూడా ఎక్కువగా ఉంటాయి. మీ భాగస్వామి నుంచి ఎక్కువ ఆశించడం వల్ల చిన్న చిన్న గొడవలు రావచ్చు. మీ ప్రేమను స్వేచ్ఛగా ఎలాంటి షరతులు లేకుండా వ్యక్తపరచండి. విద్యార్థులకి ఈరోజు చాలా బాగుంటుంది. మీ మూడో ఇంట్లో గురువు శుక్రుడు ఉండడం వలన కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. మీ ఆరో ఇంట్లో ఉన్న కుజుడు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అపారమైన శక్తిని, పట్టుదలని ఇస్తాడు. అయితే ఐదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల సాంప్రదాయ చదువుల మీద కొంచెం ఆసక్తి కలగవచ్చు. కానీ పరిశోధన, లోతైన విశ్లేషణ అవసరమైన సబ్జెక్టులలో మీరు అద్భుతంగా రాణిస్తారు. ఆరోగ్యం పరంగా శారీరకంగా మీరు చాలా చురుకుగా ఉంటారు. కుజుడి ప్రభావం వల్ల మీరు శక్తి ఉప్పొంగుతుంది. కానీ 11వ ఇంట్లో రాహు చంద్రుడి కలయిక వల్ల మానసిక ఆందోళన, అతిగా ఆలోచించడం వంటివి ఉండవచ్చు. అలాగే 12వ ఇంట్లో తిరోగమన శని ఉండడం, నిద్రకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆగస్టు 14 ఈరోజు కూడా మీకు గ్రహస్థితులే కొనసాగుతాయి. చంద్రుడు మీ లాభస్థానంలోనే 11వ ఇంట్లో రాహుతో కలిసి ఉంటాడు. కాబట్టి నిన్నటి ఉత్సాహం, ఆశ ఈరోజు కూడా మీలోనే ఉంటాయి. నిన్న మీరు మొదలుపెట్టిన పనులను ఈరోజు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఉద్యోగస్తులకు ఈ రోజు కూడా ఒక మంచి రోజు. పనిలో మీరు ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు చాలా సహాయపడతాయి. మీ సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. మీ ఆరవ ఇంట్లో ఉన్న కుజుడు మీ పనిలో ఎదురయ్యే ఎట్లాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇస్తాడు. వ్యాపారస్తులకి తమ సామాజిక సంబంధాలను, నెట్వర్క్ను ఉపయోగించుకుని వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నించాలి. కొత్త భాగస్వామితో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఆర్థికంగా ఈరోజు కూడా లాభదాయకంగా ఉంటుంది. స్నేహితుల సలహాలు మీకు ఆర్థికంగా మేలు చేయవచ్చు. మీ కోరికలు నెరవేరడానికి డబ్బు చేతికి అందుతుంది. అయితే రాహు ప్రభావం వలన కొన్నిసార్లు అత్యాశకు పోయి తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్ల వంటి స్పెక్యులేటివ్స్ విషయాలకి ఇది అంతమైన మంచి సమయం కాదు. ఇది మీ ఐదో ఇంట్లో కేతు ఉన్నాడు. కుటుంబ జీవితంలో నిన్నట్లాగే కొన్ని చిన్న చిన్న సర్దుబాట్లు అవసరం. ఇంట్లో వాళ్ళతో, ముఖ్యంగా మీ తల్లి వారితో ప్రశాంతంగా మాట్లాడండి. తిరోగమనంలో ఉన్న పాత విషయాలను మళ్ళీ ముందుకు తీసుకురావచ్చు. వాటిని అక్కడితో వదిలేయడం మంచిది. ఇంటికి సంబంధించిన పనులలో కొత్త జాప్యం జరగవచ్చు. ఓపిక పట్టండి. వివాహితులు ఒకరికొకరు మద్దతుగా నిలవాలి. మీ భాగస్వామ్యం మీ సామాజిక జీవితంలో భాగం కావడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ స్నేహితులతో కలిసి సమయం గడపడం చాలా ఉంటుంది. ప్రేమికుల మధ్య సంబంధం తీవ్రంగా ఉంటుంది. మీ భావోద్వేగాలు బలంగా ఉంటాయి. అయితే రాహువు ప్రభావం వల్ల కొన్నిసార్లు అనుమానాలు లేదా అభద్రతా భావం కలగవచ్చు. మీ బంధంలో పారదర్శకతను పాటించడం చాలా ముఖ్యం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. విద్యార్థులు ఈరోజు కూడా బాగా రాణిస్తారు. మీ నేర్చుకునే సామర్థ్యం పెరుగుతుంది. ముఖ్యంగా టెక్నికల్, క్రియేటివ్ రంగాల్లో ఉన్న విద్యార్థులకి ఇది కలిసి వస్తుంది. మీ ధైర్యం, పట్టుదల మిమ్మల్ని ఇంతటికంటే ముందు ఉంచుతాయి. ఆరోగ్య విషయంలో శారీరక శక్తి బాగుంటుంది. కానీ మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేయాలి. అతిగా ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వంటివి తగ్గించుకోవాలి. రాత్రిపూట తేలికపాటి ఆహారం తీసుకోవడం, నిద్రపోయే ముందు ఎలక్ట్రానిక్ గాడ్జెట్లకు దూరంగా ఉండడం మంచిది. ఆగస్టు 15 మీకు మానసిక స్థితిలో, ఆలోచన విధానంలో పెద్ద మార్పు వస్తుంది. ఎందుకంటే ఈరోజు చంద్రుడు మీ లాభస్థానంలో ఉండి బయటికి వచ్చి మీ వ్యయస్థానమైన 12వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడ ఇంట్లోకి తిరోగమనం ఉన్న శనిదేవుడు ఉన్నాడు. చంద్రుడు శని కలయిక వల్ల ఈరోజు మీకు కొంచెం నిరాశగా, ఒంటరిగా, భావోద్వేగంగా, బలహీనంగా అనిపించవచ్చు. కానీ భయపడకండి. ఇది కేవలం ఒకరోజు ప్రభావం మాత్రమే. దీన్ని అధిగమించే శక్తి మీకు ఉంటుంది. ఈరోజు మీ ఆర్థిక స్థితిపై ప్రభావ శక్తి చూపించాలి. 12 ఇంట్ల చంద్రుని వల్ల అనుకోని ఖర్చులు ఉండే అవకాశం ఉంది. మానసిక అనవసరమైన కొనుగోలు, డబ్బు వస్తువులు కావచ్చు. ఈరోజు మీ చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి లేదా ఏదైనా అప్పు ఇవ్వడానికి ఇది అసలు మంచి రోజు కాదు. వ్యాపారస్తులు కూడా పెద్ద డీల్స్ లేదా కొత్త ప్రాజెక్టుల గురించి నిర్ణయాలు తీసుకోవడం మంచి వాయిదా వేసుకోవడం ఉత్తమం.
ఈరోజు మీ దృష్టి అంతా అంతర్గత విషయాలపైన, ప్లానింగ్పై ఉండాలి. తెర వెనుక ఉండే పనులు చక్క పెట్టడం మంచిది. ఉద్యోగస్తులకు పనిలో కొంచెం నీరసంగా, ఆసక్తి లేనట్టుగా అనిపించవచ్చు. తోటివారితో లేదా పిల్ల అధికారులతో వాదనకు దిగకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోవడం మంచిది. కొందరు విదేశాలు ప్రాజెక్టు లేదా మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేసే వారికి ఈ ప్రభావం కొద్దిగా తక్కువగా ఉంటుంది. కుటుంబ జీవితంలో మీరు ఎక్కువగా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. మీలో మీరు మదనపడతారు. ఇది మీ కుటుంబ సభ్యులకు అర్థం కాకపోవచ్చు. మీ మౌనం వారిని ఆందోళనకు గురి చేయవచ్చు. కాబట్టి మీ భావాలను వారితో పంచుకోవడానికి ప్రయత్నించండి, లేదా కనీసం మీకు కొంత సమయం కావాలని చెప్పండి. వివాహితుల మధ్య కూడా ఈరోజు ఒక రకమైన దూరం ఏర్పడవచ్చు. మీ భాగస్వామి చెప్పేది వినడానికి ప్రయత్నించండి. వారిని అర్థం చేసుకోండి. అనవసరమైన అపార్థాలకు తావివ్వకండి. ప్రేమికులకు ఇది ఒక పరీక్ష సమయం. మీ సంబంధాల్లో నిరాశ, నిస్పృహ వంటి భావనలు కలగవచ్చు. ఒకరినొకరు స్పేస్ ఇవ్వడం చాలా ముఖ్యం. ఈరోజు మీ సంబంధం గురించి పెద్ద నిర్ణయం తీసుకోకండి. ఆరోగ్యం ఈరోజు మీ ప్రధాన ఆందోళన కావచ్చు. శారీరకంగా కంటే మానసికంగా మీరు ఎక్కువగా అలసిపోతారు. నిద్రలేమి, ఆందోళన, తెలియని భయం లాంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఈరోజు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం, యోగా లేదా మీకు నచ్చిన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనసుకు అపారమైన శాంతి లభిస్తుంది. విద్యార్థులకు ఈరోజు చదువుపైన దృష్టి పెట్టడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ఏకాగ్రత లోపించవచ్చు. కాబట్టి కష్టమైన సబ్జెక్టులను పక్కన పెట్టి తేలికైన లేదా ఇష్టమైన చదవడం మంచిది. విదేశీ భాషలు నేర్చుకునే వారికి లేదా ఆధ్యాత్మిక గ్రంథాలు చదివే వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చివరిగా ఒక మాట, ఈ 4 రోజులు మీ జీవితంలో లాభాలు, సవాళ్ళు రెండు ఉన్నాయి. మొదటి 2 రోజులు వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకుంటాను. మీ కమ్యూనికేషన్ స్కిల్స్తో అద్భుతాలు చేయండి. 3, 4, 5 రోజులలో మీకు అంతర్ముఖంగా ప్రయాణాలు చేయండి. ఆ రోజు మిమ్మల్ని మిమ్మల్ని అర్థం చేసుకోండి. మీ అంతరంగంతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ధ్యానం, ఆధ్యాత్మిక మీకు అండగా ఉంటాయి. గుర్తుంచుకోండి, మేషరాశి సహజ గుణం ధైర్యం. ఆ ధైర్యంతో మీరు ఎలాంటి గ్రహస్థితినైనా ఎదుర్కొని విజయం సాధించగలరు. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేషరాశి వారు రాబోయే రోజులలో ఎదురయ్యే సవాళ్ళను అధిగమించి అనుకూల ఫలితాలను పొందడానికి పాటించవలసిన కొన్ని సులభమైన పరిహారాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మీ మనసు ప్రశాంతంగా ఉండడం అన్నిటికంటే ముఖ్యం. ముఖ్యంగా ఆగస్టు 13, 14, 15, 16 తేదీలలో మీకు చంద్రుడు మీ ఇంట్లో కలవడం వల్ల తెలియని భయం, ఒంటరితనం ఉండడం వచ్చు. దీనికి కంగారు పడాల్సిన పని లేదు. చక్కటి ఉపాయం ఏంటంటే ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా కూర్చొని కనీసం ఒక 108 సార్లు అయినా సరే ఓం నమః శివాయ అని మనసులో జపించుకోండి. శివుడు చంద్రుడిని, శనిని ఇద్దరిని తన ఆధీనంలో ఉంచుకుంటాడు. కాబట్టి ఈ మంత్రం మీ మనసుకు అద్భుతమైన శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం వల్ల మీలో ఉన్న కుజుడి శక్తి రెట్టింపు అవుతుంది. ప్రతికూల ఆలోచనలు దూరమై ఏదైనా ఎదుర్కోగలననే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు వీలైతే శనివారం రోజున అవసరంలో ఉన్నవారికి లేదా ముసలివారికి భోజనం పెట్టడం వంటి నల్ల నువ్వులు దానం చేయడం వల్ల కూడా శనిగ్రహం శాంతించి అనవసరమైన ఖర్చులు, మానసిక ఒత్తిడి తగ్గుతాయి. ఇక రెండవది, మీ కుటుంబంలో ముఖ్యంగా మీ తల్లిగారితో సంబంధం బలంగా ఉంచుకోవడం. మీ నాలుగవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండడం వల్ల ఇంట్లో చిన్న చిన్న మాట పట్టింపులు, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంట్లో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా, ప్రేమగా మాట్లాడండి. తల్లిగారి మనసును నొప్పించకుండా చూసుకోండి. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక సూర్య భగవానుడికి ఒక చెంబడు నీళ్లు సమర్పించి నమస్కరించండి. ఇది మీ ఇంట్లో సానుకూల శక్తి నింపుతుంది, మీ గౌరవాన్ని పెంచుతుంది. అలాగే మీ మూడవ ఇంట్లో ఉన్న గురువు శుక్రుడు మీకు అద్భుతమైన వాక్చాతుర్యాన్ని ఇచ్చాడు. ఆ శక్తిని వాదనలు కాకుండా మంచి మాటలతో అందరినీ ఆకట్టుకోవడానికి ఉపయోగించండి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోసం విష్ణు సహస్రనామం వినడం చాలా మంచిది. చివరిగా మీలో ఉన్న శక్తిని సరైన మార్గంలో పెట్టడం. మీ రాశ్యాధిపతి అయిన కుజుడు ఆరో ఇంట్లో ఉండి మీకు శత్రువులపై విజయాన్ని సాధిస్తున్నాడు. అయితే ఆ శక్తిని బయటకు తీయాలి. రోజు కొద్దిసేపు వ్యాయామం చేయడం, నడవడం లేదా యోగా చేయడం వంటి మీలోని ఆవేశం, చిరాకు తగ్గి ఆ శక్తి అంతా మీ పని మీదకు మళ్ళుతుంది. ఐదవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల విద్యార్థులకి ఏకాగ్రత తగ్గవచ్చు, ప్రేమికుల మధ్య దూరం పెరగవచ్చు. దీనికి రోజు మీకు పని మొదలుపెట్టే ముందు ఓం గం గణపతి నమః అని వినాయకుడిని తలుచుకోండి చాలు, ఆయన అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. మీకు దగ్గరలో ఉండే ఆవు ఉంటే దానికి పచ్చగడ్డి లేదా అరటిపండు పెట్టండి. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా రొట్టె వేయండి. జీవసేవ చేయడం వల్ల ఎన్నో గ్రహ దోషాలు వాటంతట అవే తొలగిపోయి మీకు తెలియకుండానే మీ పనులు సులభంగా జరిగిపోతాయి. ఈ చిన్న చిన్న పనులు శ్రద్ధగా చేస్తే చాలు, రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా శుభప్రదంగా ఉంటాయి. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.